ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మన Arunachalashiva యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ముందుగా మా ఛానల్ను ప్రేమించి ప్రోత్సహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి వీడియో చివర నేను అడిగే ప్రశ్నకు మీకు సమాధానం తెలిస్తే దయచేసి కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఇకపోతే మనం కథల్లోకి వెళ్ళిపోదాం. భారతీయ పౌరాణికాల్లో ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేకమైన దేవతా స్వరూపం ఉంది. ఆ గ్రహాల్లో అందం, శాంతి, శుభంగా నిలిచినది చంద్రభగవానుడు. మనము ఆకాశంలో ప్రతిరోజు చూసే ఆ తెల్లని చంద్రబింబం వెనుక ఎంతో విశేషమైన కథ ఉంది. ఈరోజు మనం వినబోయేది చంద్ర భగవానుని జన్మం, ఇంకా శాపం, క్షయము, పునరుత్థానంతో పాటు జ్యోతిష శాస్త్రంలో చంద్రుని ప్రాముఖ్యత గురించి కూడా. ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టిని విస్తరించడానికి అనేక మంది ప్రజాపతులను సృష్టించాడు. ఆ ప్రజాపతుల్లో ఒకరే అత్రి మహర్షి. అత్రి మహర్షి అతని భార్య అనసూయాదేవితో కలిసి ఘోరమైన తపస్సు చేశారు. ఆ తపస్సుకు మెచ్చి త్రిమూర్తులు ప్రసన్నమయ్యారు. ఓ మహర్షి, నీ తపస్సు మమ్మల్ని ఆనందపరిచింది. నీకేం వరం కావాలో కోరుకోమని అన్నారు. అప్పుడు అత్రి మహర్షి, ప్రభువులారా, మీరు ముగ్గురు తేజస్సు ఒక రూపంగా పుట్టి నా కుమారుడిగా అవతరించాలి అని అత్రి మహర్షి కోరుకున్నారు. అలా త్రిమూర్తుల తేజస్సు కలిసి పుట్టినవాడే దత్తాత్రేయ ప్రభు. అలాగే ఆయన తోడ పుట్టినవాడే చంద్రుడు, అంటే సోముడు. ఇంద్రునికి సమానమైన సౌందర్యం కలవాడు. అందుకే ఆయన్ను సోమ మహర్షి అని కూడా పిలిచేవారు. చంద్రుడు యవ్వనంలోకి వచ్చినప్పుడు ఆయన సౌందర్యం చూసి దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రునికిచ్చి వివాహం చేశారు. ఆ ఇరవై ఏడు కుమార్తెలే ఇరవై ఏడు నక్షత్రాలు. కానీ చంద్రుడు అందరిలో ఒక్కరినే ఎక్కువగా ప్రేమించేవాడు. ఆమె పేరే రోహిణి. అందువలన మిగతా ఇరవై ఆరు నక్షత్రాలు కూడా చాలా బాధపడ్డారు. వాళ్ళు వెళ్ళి తమ తండ్రి అయిన దక్ష ప్రజాపతికి తమ మొర వినిపించారు. అప్పుడు దక్షుడు, చంద్ర, నా కుమార్తెలందరినీ సమానంగా గౌరవించు, ఒక్కరినే ప్రేమించకు, అందరినీ సమానంగా ప్రేమించు అని చెప్పారు. కానీ చంద్రుడు రోహిణిపైనే ఎక్కువ మక్కువ చూపించాడు. దీంతో దక్ష ప్రజాపతి తన మాటనే విస్మరించాడు అని అల్లుడని కూడా చూడకుండా, చంద్ర, నీ అహంకారం వల్ల నీ తేజస్సు నశించిపోవాలి అని శపించాడు. దీంతో చంద్రుడు, ప్రజాపతి క్షమించండి, నేను తప్పు చేశాను, నాకు ఈ శాప విమోచనం ఎలా అని శాప విమోచనం కోసం దక్ష ప్రజాపతిని వేడుకున్నాడు. అప్పుడు దక్ష ప్రజాపతి, నా శాపం తప్పదు, కానీ నీవు శివుని తపస్సు చేస్తే శాప విమోచనం పొందగలవు.
అలా చంద్రుడు గిరిశ్రేణుల మధ్య కఠిన తపస్సు చేశాడు. సర్వేశ్వరుడు మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు, ఓ చంద్ర, నీ తపస్సు నాకు సంతోషం కలిగించింది. దక్షుని శాపం పూర్తిగా తొలగించలేను. కానీ నీ తేజస్సు పౌర్ణమి నుండి అమావాస్య వరకు క్రమంగా క్షీణించి మళ్ళీ పునరుద్ధానం అవుతుంది. ఇలా నీవు కాలచక్రానికి ప్రతీకగా నిలుస్తావు అని శివుడు వరం ఇచ్చాడు. ఆ రోజు నుంచి చంద్రుడు ప్రతి రాత్రి పెరుగుతూ తగ్గుతూ ఉండటం ప్రారంభించాడు. శివుడు తన తలపై చంద్రకళను ధరించి చంద్రశేఖరుడు అనే పేరుతో ప్రసిద్ధి కూడా పొందాడు. ఆ తర్వాత సముద్ర మథనం జరిగినప్పుడు అమృతంతో పాటు పలు రత్నాలు, దేవతలు సముద్రం నుండి వెలువడ్డాయి. వాటిలో ఒకటి చంద్రుడు. అందుకే చంద్రుడు అమృత స్వరూపుడు, శాంతి, చల్లదనం అని భావించబడ్డాడు. ఒకప్పుడు చంద్రుని మూమెంట్స్ అంటే మూమెంట్స్ని బట్టి షేప్ అండ్ కలర్ని బేస్ చేసుకొని వెదర్ రిపోర్ట్ ఇచ్చేవారు. అంటే వర్షం కానీ తుఫాను కానీ ఎన్ని రోజుల్లో వస్తుంది, లేకపోతే ఎన్ని రోజులు ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా చంద్రుడిని బేస్ చేసుకునే మనకి ఒకప్పుడు వెదర్ రిపోర్ట్ వచ్చేవి. అప్పుడు టెలిస్కోప్స్ ఉన్నా సరే, నార్మల్గా ఇప్పుడున్నంత టెక్నాలజీ లేకపోయినా అప్పుడు అలా చంద్రుడే మనకి న్యాచురల్ శాటిలైట్ కదా. మీరు అబ్జర్వ్ చేస్తే అమావాస్య అండ్ పౌర్ణమి టైంలో కూడా సముద్రం ముందుకి వస్తుంది, చంద్రుడు జలముకు అధిపతి కాబట్టి. ఒకసారి చంద్రుడు దేవగురు బృహస్పతి భార్య అయిన తారాదేవిని కూడా ఆకర్షించాడు. ఆ కారణంగా దేవలోకంలో కలహాలు జరిగాయి. తరువాత తారాదేవి తిరిగి బృహస్పతికి చేరినా ఆమె గర్భం నుండి పుట్టినవాడు బుధుడు. అంటే బుధుడు చంద్రుని పుత్రుడు అని పిలుస్తారు. బుధుడు గురించి మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుడు మన మనస్సు, భావోద్వేగాలు, శాంతి, మాతృప్రేమను సూచిస్తాడు. సూర్యుడు ఆత్మగా ఉంటే చంద్రుడు మనస్సుగా భావించబడతాడు. చంద్రుడు జాతకంలో ఉన్న రాశినే మన జన్మరాశి అంటారు. అదే మన ఆలోచన ధోరణి, మానసిక బలం, స్వభావాన్ని నిర్ణయిస్తుంది. చంద్రుని వాహనం రథం, పదిహేను తెల్ల గుర్రాలు లాగే రథం. అలాగే ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి వాడే రత్నం ముత్యం. ఆయనకి ఇష్టమైన వారం సోమవారం. ఆ సోమవారం రోజునే సోముడిని లేదా చంద్రుడిని, ఇంకా సోముడు ఎక్కువగా పూజించే శివుడిని పూజించిన మనకి మంచి జరుగుతుంది. మానసిక ఒత్తిళ్ళు, ఆందోళనలు లేదా ఏవైనా మానసిక సమస్యలు ఉన్నవారికి లేదా అలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న మీ ఫ్రెండ్స్ లేక ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఉండి ఉంటే తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన చంద్రదేవుని బీజాక్షర మంత్రం వినిపించండి. అలాగే చంద్రదేవుడు ఆధారంగా పిల్లల పేర్లు కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను. ఆసక్తి ఉన్నవారు వన్స్ ట్రై చేయండి.
పైన కనిపిస్తున్న ఇమేజ్లోని జెండా ఏ స్వాతంత్ర సమరయోధుల రాజ్యానికి చెందిందో తెలిసిన వారు దయచేసి కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మా ఛానల్లో వచ్చే ప్రతి వీడియో మీకు ముందుగానే అందాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. జై హో సనాతన ధర్మం.
జయ హో సనాతన ధర్మా.